అశేష ప్రజాభిమానం మధ్య దెందులూరులో ప్రారంభమైన మీకోసం మీ చింతమనేని కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే చింతమనేనికి ప్రజలు అడుగడుగునా ఘనస్వాగతం పలుకుతూ సాదరంగా ఆహ్వానించారు. అనంతరం జరిగిన సభలో ఆయన స్వయంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి అక్కడికక్కడే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తొలి రోజు పర్యటనలో భాగంగా సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి దెందులూరు మండలం పెరుగుగూడెం, గోవిందపురం, చల్లచింతలపూడి, కొత్త కమ్మపేట గ్రామాల్లో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. గ్రామ గ్రామాన ఆయనకు ఘనస్వాగతం పలికిన కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు గజమాలలు, పూల జల్లులు, మహిళల మంగళహారతులతో వాడవాడలా ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని తొంగలో తొక్కిందని, దాంతో ప్రజా వ్యవస్థతో పాటు అన్ని రంగాలు నిర్వీర్యమైపోయాయని చెప్పారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు హయాంలో అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత ఐదేళ్లుగా వైసీపీ చేసిన అవినీతి అక్రమాల పాలన వల్ల దెందులూరు నియోజకవర్గంలోని గ్రామాలు మొత్తం అధ్వానంగా తయారయ్యి ప్రభుత్వ నిరాదరణకు గురయ్యాయని తెలిపారు. వైసీపీ నాయకులకెప్పుడు దోచుకోవడం, దాచుకోవడం మీద ఉన్న దృష్టి గ్రామాల అభివృద్ధి, సమస్యల పరిష్కారంపై లేకుండా పోయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, పెదవేగి, పెదపాడు, ఏలూరు రూరల్ మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, దెందులూరు మండల పార్టీ సెక్రటరీ నాగనబోయిన సత్యనారాయణ, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్, క్లస్టర్ ఇన్ఛార్జి పరసా వెంకట్రావు, గ్రామ పార్టీల అధ్యక్షులు పావులూరి దశరథరామయ్య, రాముగౌడ్, మాజీ సర్పంచులు హేమ శ్రీనివాస్, వల్లూరి వీరరాఘవులు, ముమ్మడి మోహన్ రావు, క్లస్టర్ ఇన్ఛార్జీలు గార్పాటి కొండయ్య చౌదరి, బొడ్డేటి మోహన్, తాతా సత్యనారాయణ, మంచినేని శ్రీనివాస్, పార్టీ నాయకులు కమ్మ శివరామకృష్ణ, పర్వతనేని రామకృష్ణ, వడ్లపూడి ప్రసాద్, పసుమత్తి మధు, యలవర్తి శ్రీనివాస్, పాటేశ్వరరావు, ఆలపాటి Anjaneyulu, Modugumudi Rambabu, Modugumudi Venkatrao, M P D O Srilatha, M R O Jitendra, P R D E Leelamohan, irrigation J E Kishore సహా పలు శాఖల అధికారులు, పలువురు క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ట్రెడిషనల్ కోఆపరేషన్ ఎనిమిది, విడో యాభై రెండు, మొత్తం రెండు వందల అరవై ఎనిమిది పెన్షన్లు ఉన్నాయి. అలాగే.
ఇవన్నీ తెప్పించి ఇక్కడ పెట్టాలి కదా. ఊళ్ళో ఎవరికి కిరాయి కావాలంటే వాళ్ళు పెట్టాలి కదా. ఊరు పొజిషన్ అదేనా కాదా? మరి అన్నీ నేనే చేసుకుంటున్నాను, ఇబ్బంది వచ్చిందని దానికి కారణం ఏమిటి అని మనం ఆయన అడిగితే ఆయన ఏమంటున్నాడు, ఆధార్ కార్డులో ఏంటి ఒక పేరు ఉంది, సదరం సర్టిఫికేట్లో ఇంకో పేరు ఉంది, అందుకని మనం పదిహేను వేల పోతున్నాం అని ఏం చెప్తున్నాడు. దాన్ని ఇమీడియట్లీగా ఈ ఈ రోజు పట్టుకుని వెళ్ళి కనపడుతుందా? రాసావా? ఎందుకని మానేసావు?
అది డ్రై అయిపోతే ఇమీడియట్గా మరి పైన ఎందుకు చేసావు? ఎవరికి ఇబ్బంది పడకూడదు కదా, డిస్మాండిల్ చేసి అంటారు.